తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఏదైతే ఈ రోజుకు సంబంధించిన పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఈరోజు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో మనకైతే కొన్ని జిల్లాల మేరకు అనగా ఒక ఇరవై మూడు జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఈరోజు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్ట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో ఆ పి ఆ జిల్లాల వైజ్ లిస్ట్ అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే మీకైతే తెలియజేస్తాను. సో అంతకంటే ముందు మీరు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో మీరైతే తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయి కనుక సో మీరైతే ఈ వీడియోని అయితే చివరి వరకు ఖచ్చితంగా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరే ఈ ఈ వీడియోను ఏమాత్రం స్కిప్ చేసినా కానీ మీకైతే ఈ వీడియో అర్థం కాకుండా ఏదైతే మీకు అందజేసే సమాచారం అయితే అర్థం కాదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఏదైతే ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే రానున్న అప్డేట్స్ మరియు ఎటువంటి వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి పెరగబోతున్నాయి, సో మరియు ఎటువంటి వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి తగ్గబోతున్నాయో వీటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మీరైతే ముందుగా చేసుకోవాల్సిన పని ఏమనగా ఎవరెవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే వేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకున్నట్లయితే ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ తెలుసుకున్న విషయం ఏందనగా ఏదైతే ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరిలో కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి చాలా రోజులుగా కట్ కావడం మరియు కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు రాకపోవడం ఇటువంటి సమస్యలు కొంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు కొంతమంది ఈ ఇబ్బందులు అనేవి పడుతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అటువంటి వారికి ఈ యొక్క శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ఏదైతే ఇలా ఇబ్బందులు పడేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే ఎటువంటి అప్డేట్స్ అనేవి మీరైతే చేయించుకున్నట్లయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ కాకుండా ప్రతి నెల కంపల్సరిగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీకైతే అందుతాయో సో ఆ రెండు అప్డేట్స్ ఏమనగా మీరు ఇక్కడ తెలుసుకున్నట్లయితే ఏదైతే ఎన్పిఎస్ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్, సో ఈ రెండు అప్డేట్స్ అనేవి మీరు ఎంత త్వరగా చేయించుకున్నట్లయితే మీకైతే అంత త్వరగా ఇదైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ కాకుండా మీకు కంపల్సరిగా ప్రతి నెల ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వస్తాయి. సో అదేవిధంగా ఇంకా ఎవరెవరైతే ఈ కొత్తగా ఏదైతే దరఖాస్తు చేసుకోవాలనుకున్నటువంటి వారు మేము అర్హులము, మాకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి రావాలనుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఎందుకంటే అటువంటి వారికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అనేది చెప్పింది. సో ఏదైతే వారికి త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేసి సో వారికైతే ఎంత చొప్పున ఈ పెన్షన్ డబ్బులు అనేవి అందాలో సో వారికి అంత చొప్పున వారు ఖచ్చితంగా అర్హులు అయి ఉంటే వారికైతే ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా ఏదైతే మనకు ఇప్పటికే చాలా జిల్లాల వరకు ఈ ఐరేస్ అనేది ఈ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇంకా ఏదైతే రానున్న అప్డేట్స్ గురించి కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే తెలియ.